అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ వసంత పంచమి పండుగ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు వసంత పంచమి పండుగ గురించి తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష పంచమి వసంత పంచమిగా భాసిల్లుతుంది. సరస్వతీదేవి సకల విద్యలకు అధిష్టాన దేవతగా అవతరించిన రోజు ఇది. మాఘమాసం ప్రకృతిపరమైన చైతన్య ప్రవేశానికి, సరస్వతీదేవి మనోవికాసానికి ప్రతీకలు. కాబట్టి వీటి కలయిక మనిషి సంపూర్ణ పరిపక్వతకు, ప్రగతికి సంకేతమైన వసంత పంచమి అయింది. శ్రీమన్నారాయణుడు భృగు మహర్షికి సరస్వతీమాత మూలమంత్రాన్ని ఈనాడే ఉపదేశించాడని ప్రతీతి. కాలచంద్రిక ప్రకారం ఈ మాఘమాసం జ్ఞానదీపిక, ప్రకృతిలోని జీవకళకు ప్రతిరూపంగా సరస్వతీదేవిని కాళిదాసు కీర్తించాడు. బెంగాల్లో ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు శ్రీపంచమి పేరిట సరస్వతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు. సరహ అనే శబ్దానికి కాంతి, జ్ఞానం అనే అర్థాలున్నాయి. అక్షరానికి, ప్రకృతి జ్ఞానానికి సరస్వతీమాత ఆకృతి. వేద విజ్ఞానానికి మాతృక. ఆమె వీణపాణి, వేదవాణి, లౌకిక అలౌకిక విద్యాప్రదాయిని. వ్యాస భగవానుడితో అపార సాహిత్యాన్ని రాయించిన మాతృమూర్తి. ఎందరెందరికో అనంతమైన జ్ఞానాన్ని అనుగ్రహించిన భగవతి. సరస్వతి రూపం అహింసకు ప్రతిరూపం. ఆమె ధరించే తెల్లటి వస్త్రాలు శాంతికి చిహ్నాలు. ఆయుధాలు లేకుండా జ్ఞానాన్ని పెంపొందించే పుస్తకాన్ని పట్టుకొని ఉండడం భారతి ప్రత్యేకత. సకల విద్యా అనుగ్రహ ప్రదాయిని వాగ్దేవి. మనిషి స్వచ్ఛమైన నిర్మలమైన హృదయంతో భాసిల్లడానికి తోడ్పడే విద్యను ఆమె ప్రసాదిస్తుంది. లోతుగా విశ్లేషిస్తే జ్ఞానం, విజ్ఞానం మనిషిలో అంతర్లీనంగా ఉండాలే కానీ బాహ్య ఆర్భాటాల కోసం ప్రదర్శించకూడదనే సందేశం మానవాళికి ఇస్తుంది. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత అంటూ చండీ సప్తశతి సరస్వతీమాత సర్వశక్తులను అభివర్ణిస్తుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ స్వాధీనంలో ఉన్న సర్వకళలు, శక్తులు శక్తుల్ని అన్నింటినీ వసంత పంచమి నాడే ఆమెకు అనుగ్రహించారని బ్రహ్మ వైవర్త పురాణం తెలియజేస్తుంది. వేదవ్యాసుల వారు గోదావరి తీరంలో సరస్వతీమాతను ఇసుకతో ప్రతిష్ఠించి అర్చన చేశారు. వ్యాస మహర్షి వల్ల ఆవిర్భవించిన క్షేత్రం వ్యాసర కాలక్రమంలో బాసరగా ప్రసిద్ధిగాంచింది. శ్రీ పంచమి రోజున సరస్వతి ఆరాధన ఎంతో ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. ఆ రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే వారికి సరస్వతి కటాక్షం విశేషంగా లభిస్తుందని భక్తుల విశ్వాసం. సరస్వతీదేవిని గ్రీకులు, రోమన్లు జ్ఞానదేవతగా కొలిచినట్లు ఆధారాలున్నాయి. జపానీయుల జ్ఞానదేవత పేరు బెంజైటెన్. కొన్ని ప్రాంతాల్లో బౌద్ధులు ఆమెను వజ్ర సరస్వతి, వజ్రశారద, మంజుశ్రీ వంటి పేర్లతో పూజిస్తారు. జైనులు ఆమెను షోడశ విద్యా ప్రదాయినిగా ఆరాధిస్తారు. జ్ఞానానికి అధిష్టాన దేవత అయిన సరస్వతీదేవిని ఈ పంచమి నాడు శక్తి కొలది పూజించి ఆమె అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందాలన్నదే భక్తుల ఆకాంక్ష. శ్రీగిరి పద్మావతి రాశారు ఈ యొక్క సమాచారం అంతా. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ సరస్వతి మాత ఆశీస్సులు అందరిపై ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా వసంత పంచమి శుభాకాంక్ష తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క వసంత పంచమి పండుగకు సంబంధించిన సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.